శుభోదయం. ఈరోజు dinaphalam. ఈరోజు గురువారం 30 జనవరి 2025, క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. శుక్లపాడ్యమి సాయంత్రం 5:47 వరకు ఉంది. తర్వాత విదియ. ఇక శ్రవణ నక్షత్రం ఉదయం 8:49 వరకు ఉంది. తర్వాత ధనిష్ట. ఇక రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుంచి 3 వరకు, యమగండం ఉదయం 6 నుంచి 7:30 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10 నుంచి 10:48 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 2:48 నుంచి 3:36 వరకు, వర్జ్యం మధ్యాహ్నం 12:42 నుంచి 2:15 వరకు. ఇక ఈరోజు మంచి సమయాలు ఉదయం 9 నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 గంటల వరకు. ఇది ఈనాటి dinaphalam.
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. అర్ధానాం ఆర్జనం కార్యం వర్ధనం రక్షణం తథా భక్ష్యమాణో నిరాధానః భక్ష్యమాణో నిరాధానః క్షీయతే హిమవానపి క్షీణతే హిమవానపి.
డబ్బు సంపాదించాల్సిందే, వృద్ధి చేయాల్సిందే, రక్షించుకోవలసిందే. ఈ పనులను చిత్తశుద్ధితో చేయకపోతే హిమవత్పర్వతమంత సంపద కూడా క్షీణించక తప్పదు.